ముసలి అటు ఉరికేస్తాంది అబ్బా, బెన్ను ఉరికేస్తాంది, అటు గోడ పడ్డా. గోడ పడేమో కానీ
ఇట్లా ఇట్లా ఊగినట్టు అనిపించింది రోడ్డు.
గోడ లేడు కాడికి
బాబు నేను ఒక్కనే ఉన్నాను.
మొత్తం పోయింది, ఏడు కాడికి పోయింది.
బండి.
బెడ్లో వండుకొని స్టేటస్ పెడుతున్నా, మొత్తం బెడ్లన్నీ అటు ఇటు ఊగుతున్నాయి.
హ్మ్.
మా పాప బయట కూర్చుంది, సోఫాలు మొత్తం కదులుతున్నాయి అంట సామాన్లు.
హ్మ్.
ఐదు నిమిషాల కిందనే
ఆ!
ఆమె బెడ్ కిందికి పోదాం అనుకున్నదట, అదే సోఫా కిందికి పోదాం అనుకున్నదట చిట్టి.
ఆ!
అటు నుంచి వచ్చింది అక్క, మొత్తం కదులుకుంటా అంటుంది.
ఆ!
అంతే ఇక షాక్ అయినాం, ఘోరంగా కదిలే బెడ్లు అయితే.
హుహు. హ్మ్. అవన్నీ
ఆ అమ్మాయి ఈడ కూర్చుంది, మేము బెడ్లో ఉన్నాం. ఆయన లేపుతుంది అనమాట, పాపకు కవర్ ఇచ్చొద్దురా అని లేపడానికి వెళ్ళి బెడ్లో కూర్చు పండుకున్నా, మొత్తం కదిలింది పోయింది అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా కింద వాళ్ళు లేదు, అందరూ అక్కడ అక్కడ కుప్ప అయిపోయింది. మా ఇంటి వరకు వచ్చిందా మరి అంతటి వచ్చిందా?
ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సుమారు ఏడు గంటల ఇరవై ఏడు ఇరవై ఏడున్నర సుమారుకు కమలాపూర్లో ప్రజలంతా భయభ్రాంతులకు గురైనరు. ఇంట్లో ఉన్నటువంటి బోళ్ళు, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి మొత్తం అందరూ కూడా భయ భయభ్రాంతులతో బయటకు ఉరికొచ్చినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రెండు సెకండ్లు భూకంపం వచ్చినట్టుగా భూకంపమే అని మేము అందరం కూడా బయటకు వచ్చినాం. భూమి కంపించి రెండు సెకండ్లు కనుక ఇంకొక రెండు సెకండ్లు వస్తే ప్రాణ నష్టం జరిగేది. ఇది ఈ కమలాపూర్ ప్రజలు భయభ్రాంతుల్లో ఉన్నారు. ఇప్పటికైనా ఇక్కడ ఏం జరుగుతుందో ఏం పోతుందో కానీ మరి ఇట్లాంటి సంఘటనలు జరిగే ముందు సైంటిస్టులు ఏం చేస్తారు, మరి ఇక్కడ ఏం జరుగుతుందో కూడా అందరికీ తెలిసే విధంగా ముందస్తుగా మరి ఇక్కడ తెలిసే విధంగా ఉండాలి. ఈ భూకంపం వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ ఇంకొక రెండు మూడు సెకండ్లు కనుక వచ్చినట్టయితే అతి భారీ నష్టం జరిగేది. మరి ఈ భారీ నష్టానికి ఎవరు మూల్యం చెల్లించునో ఏం కాదో తెలియకపోయినా కానీ ఇప్పటికైతే ఇంకా ప్రజలు భయభ్రాంతులనే ఉన్నారు.
నారాయణ్ ఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణ్ ఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. Twenty four by seven ambulance మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా contact numbers seven zero nine five eight double six one four three, seven zero nine five seven double six one four three, seven zero three two seven double six one four three. Prime Clinic and
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.